అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏదైనా ఒక పనిని మనం పెట్టుకుంటే ఆ పని మనం అనుకున్నట్టుగా ఎప్పుడు పూర్తవుతుందన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో లేదా మన జీవితంలో ఎదగాలనేటువంటి ఆ క్రమంలో ఎన్నో రకాలైనటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. విద్యార్థి దశ నుంచి ఈ పనులు స్టార్ట్ అయ్యి ప్రతిదీ ఏదో ఒకటి మనం సాధించినప్పుడే మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ ఉంటాం, అప్గ్రేడ్ అవుతూ ఉంటాం, స్కిల్స్ నేర్చుకుంటూ ఉంటాం. ఈ పనులు చేసేటటువంటి ఈ సమయంలో మనం పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏదైనా ఒక పని మనకి పూర్తి అవ్వాలి అని అంటే మొట్టమొదట దాని మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎంత సులువుగా చేయొచ్చు అంటే మన కష్టాన్ని తగ్గించుకొని ఎంత వైజ్గా మనం ఆ పనిని స్మార్ట్ వర్క్తో పూర్తి చేయొచ్చు అనేటువంటి ఈ అవగాహన అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అసలు ఎందుకు చేస్తున్నాం, ఏ పర్పస్తో చేస్తున్నాం, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. చాలామంది ఏంటంటే ఇవేమీ ఆలోచన చేయకుండా, ఆ పని మీద అవగాహన కల్పించుకోకుండా, ఆ పనికి అవసరమైనటువంటి ఆ నైపుణ్యాలు ఏంటో తెలుసుకోకుండా దిగిపోవటం. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇది నా వల్ల సాధ్యం కాదు, లేదా నేను దీనికి సూటబుల్ కాదు, లేదా నాకు ఇది సూటబుల్ కాదు, ఇలా రకరకాలైనటువంటి ఆ నిర్ణయాలకు రావడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల చాలా సమయం వృధా అవుతుంది. మరొకటి, నువ్వు ప్రారంభించింది ఎప్పుడైతే పూర్తి చేయలేకపోయావో మరి ఆటోమేటిక్గా నీ మీద నీకే నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ శక్తి సామర్థ్యాల గురించి నీకు అనవసరమైనటువంటి అనుమానాలు వచ్చేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అందుకని ఏదైనా మనం ఒక పనిని ఎంపిక చేసుకునేటప్పుడు, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకునేటప్పుడు దాని మీద పూర్తి స్థాయిలో మనం అవగాహన కల్పించుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. రెండోది, ఎప్పుడైతే అవగాహన వచ్చిందో, ఆ అవగాహన వచ్చిన తర్వాత పనిని ప్రారంభించినప్పుడు పూర్తిగా నువ్వు ఆ పనిని ఏ రకంగా సాధించాలో ఆ రకంగా సాధించే ప్రయత్నం అయితే చేయాలి. నిరంతర ప్రయత్నం చేయాలి. దానికి అవసరమైనటువంటి స్కిల్స్ని మనం నేర్చుకోగలగాలి. అంటే పనితీరు మీద నువ్వు చేసేటటువంటి పని పూర్తవటం, వచ్చేటటువంటి ఫలితం అనేది దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఈ పనితీరుని మెరుగుపరుచుకునేటువంటి క్రమంలో చాలా విషయాలు నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కావాల్సిందల్లా కూడా పని పూర్తి చేయాలనేటువంటి ఆసక్తి చాలా కీలకమైనటువంటి అంశం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలనేటువంటి కసి నీ దగ్గర ఉండాలి, ఆ పట్టుదల నీ దగ్గర ఉండాలి. ఎప్పుడైతే ఈ పట్టుదల నీ దగ్గర ఉందో, ఈ పనితీరు కనబరిచేటటువంటి క్రమంలో చాలా విషయాలు నువ్వు కొత్త విషయాలు నేర్చుకుని నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఈ క్రమంలోనే ఎన్నో తెలియని విషయాలు మనం తెలుసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో అవగాహన కల్పించుకోవటం, అవగాహన కల్పించుకున్నటువంటి అంశాన్ని నువ్వు ఏదైతే అవగాహన కల్పించుకున్నావో దాన్ని యథాతథంగా నీ పనితీరులో అది చూపించటం. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకుండా ఒక్కసారి మనం నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం కరెక్ట్ అనే విధంగా మన యొక్క పనితీరు ఉండాలి. అది సాధించేటటువంటి క్రమంలో చాలా కొత్త విషయాలు నేర్చుకుని చాలా నైపుణ్యాలు నేర్చుకునేటువంటి ఆ ప్రయత్నం చేయాలి. దానికి నువ్వు సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఏ పని కూడా ఊరికనే పూర్తయిపోదు, దానికి తగినటువంటి శ్రమ పడాలి, కష్టపడాలి. ఆ కష్టపడేటువంటి క్రమంలో తెలివితేటలని మనం ప్రదర్శించాలి. కొన్ని సందర్భాల్లో ఆ స్థాయిలో మన తెలివితేటలు లేకపోతే ఆ తెలివితేటలని పెంచుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి పుస్తక పఠనం చేయటం, లేదా పెద్దలని యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం, లేదా గతంలో ఆ పని చేసినటువంటి వ్యక్తులు ఏం ఫాలో అయ్యారు, దానివల్ల ఏం ఫలితాలు వచ్చినాయి అనేది ఒక ఆలోచన ధోరణి కూడా మనకు ఉండాలి. అవన్నీ తెలుసుకుని దానికి అనుగుణంగానే మనం ప్రయాణించాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. మరి ముఖ్యంగా ఏ మనిషి అయినా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే అందరూ నడిచేటటువంటి దారిలో నడిస్తే ఎప్పుడూ నువ్వు ఎవరో ఒకరు వెనకున్నట్టే ఉంటుంది. అలా కాకుండా నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అన్నది నువ్వే ఒక బాటను కనుక సృష్టించుకోగలిగితే, తయారు చేసుకోగలిగితే నీ జీవితం సరైనటువంటి బాటలో నువ్వు ఆశించినటువంటి స్థాయిలో నువ్వు ఏం కోరుకుంటున్నావో ఆ కోరుకున్నటువంటి స్థాయికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది ఈ కొత్త ప్రయత్నం చేయడానికి ఇబ్బంది పడతారు. ఎందుకులే అంత రిస్క్ తీసుకోవటం, ఎందుకు కంఫర్ట్ని వదులుకోవటం, ఎవరో ఆ బాటలో వెళ్తున్నారు మనం కూడా వెళితే పోయే అనేటువంటి ఆలోచన ధోరణితోనే చాలామంది ఎవరో ఒకరిని ఫాలో అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఫాలో అయిపోవటం అనేది మరి సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా అన్నది ముందు వాళ్ళు మరి ఏ విధమైనటువంటి విధంగా బాట వేశారో అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది, కానీ పూర్తిగా నీ చేతుల్లో అది ఉండదు. అందుకని ఏ మనిషి అయినా సక్సెస్ అవ్వాలనుకున్నప్పుడు లేదా నువ్వు మిగిలిన వాళ్ళకన్నా భిన్నంగా ఉండాలనుకున్నప్పుడు ధైర్యంగా నువ్వే ఒక బాటను సృష్టించుకునేటువంటి స్థాయిలో ఉండాలి. ఖచ్చితంగా అప్పుడు నువ్వు అందరికన్నా భిన్నంగా ఉంటావు. ఖచ్చితంగా ఒక చక్కటి గెలుపును నమోదు చేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అందుకని మనం ఏదైనా పని పూర్తి చేయాలని అంటే మొట్టమొదటి ఏం చేస్తారనంటే దాని గురించి పూర్తిగా అవగాహన కల్పించుకోండి. ఏం చేయాలనుకుంటున్నాం, ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే సులువుగా చేయగలుగుతాం, ఎలా చేస్తే తక్కువ సమయాన్ని తక్కువ శ్రమను వినియోగించుకోగలుగుతాం, వీటి మీద పూర్తి అవగాహన కల్పించుకొని అట్ the same time ఆ పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నువ్వు మారడానికి కూడా, అంటే గోల్ సెట్టింగ్తో పాటు నీ మైండ్ కూడా సెట్ చేసుకోదానికి అనుగుణంగా. మైండ్ సెట్టింగ్ అంటే ఎలాంటి దాన్నైనా నేను తీసుకోగలను, తీసుకుంటాను అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి.
చాలా సందర్భాల్లో మనకి కొన్ని కష్టం ఆగిపోదాం అనిపించే పరిస్థితులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. కానీ అప్పుడు కూడా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత గడ్డు పరిస్థితి అయినా సరే అది మారి తీరుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. ఏది కూడా శాశ్వతంగా ఉండిపోదు. నువ్వు కావాల్సింది ఓపిక, సహనంతో దాని మీద కనుక ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు అది పూర్తి చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని కార్యసాధకులు అనేటువంటి వాళ్ళకి ఉండాల్సినటువంటి ప్రధానమైన లక్షణాలు ఏంటంటే కొన్ని క్రమశిక్షణలు వాళ్ళు ఫాలో అవ్వాలి. టైంని చాలా చక్కగా సద్వినియోగపరచుకోవడం, ఏ సమయంలో ఏం చేయాలో అది చేసేటటువంటి ప్రయత్నం చేయడం, చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి నాయకత్వ లక్షణాలు. అంటే తనని తాను మోటివేట్ చేసుకోగలగాలి, తనతో పాటు ఉన్న వాళ్ళని మోటివేట్ చేయగలగాలి. నువ్వు చేస్తున్నటువంటి పనికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఈ నాయకత్వ లక్షణాల్లో నీ లోపాలు ఏంటో నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి, ఆ లోపాలని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. నీ బలాలు ఏంటో తెలుసుకోవాలి, ఆ బలాలని మరింత సమర్థవంతంగా వినియోగించేటటువంటి స్థాయికి నువ్వు రాగలిగితే ఎటువంటి పనినైనా మనం పూర్తి చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో కార్యసాధకులుగా మీరు ముందు అవగాహన కల్పించుకోండి, చక్కటి పనితీరుని కనబరచండి, సమయాన్ని పాటించండి. వన్స్ ఒక మాట అన్నామంటే ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ఆ లక్షణం అనేది, విలువలు కలిగినటువంటి జీవితం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ విలువల్లో మాటకి కట్టుబడి ఉండటం, లేదా నువ్వు చేస్తానన్నటువంటి పనిని ఖచ్చితంగా చేసి చూపించడం, ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా ఎటువంటి వెనకడుగు వేయకుండా ముందుకెళ్ళేటటువంటి తత్వం, నిబద్ధతతో పనిచేయటం, ఈ వృత్తి పట్ల నిబద్ధత లేదా నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల నిబద్ధత చాలా కీలకమైనటువంటి అంశాలు. నిబద్ధత అని అంటే ఎక్కడ అశ్రద్ధ అనేది లేకుండా దాని పని పూర్తవటమే ప్రధానమైన ఎజెండా, మిగిలినవన్నీ తర్వాతనే. దాన్ని నిన్ను నువ్వు మలుచుకునేటువంటి ఆ పని కూడా జరుగుతుంది. ఎన్నో మనలో ఉన్నటువంటి వాటిని త్యాగం చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి పని అనుకున్న విధంగా పూర్తవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏమీ అవగాహన లేకుండా మొదలుపెట్టేయకండి. వాళ్ళు ఏదో తీసుకున్నారు ఈ కోర్స్ కాబట్టి నేను తీసేసుకున్నాను, వీళ్ళు ఏదో నిర్ణయం తీసుకుని ఈ వ్యాపారం మొదలుపెట్టారు కాబట్టి బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ వ్యాపారం స్టార్ట్ చేసేసాను, లేదా ఉద్యోగం పలానా వాళ్ళు ఏదో చేస్తున్నారు నేను వెళ్ళిపోయాను. ఇవి ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి మాటలు. దేనికైనా సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ నీదే బాధ్యత, రెండు నువ్వే అనుభవించాల్సిందే. అనుభవించాలంటే నిర్ణయాలు నీవే ఉండాలి. అని తీసుకున్నటువంటి నిర్ణయం పూర్తి చేయడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడి తీరాల్సిందే. ఈ మౌలికమైనటువంటి సూత్రాలను మనం ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతావు. నీకంటూ ఒక గుర్తింపు కూడా వస్తుంది. ఆ వ్యక్తి ఏదైనా అనుకున్నాడని అంటే అది పూర్తి అయ్యేటంత వరకు విడిచిపెట్టడు, ఎంత కష్టమైనా కష్టపడతాడు తప్పించి వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి ఆ మంచి పేరు కూడా మనం సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే విలువలు చాలా కీలకమైనటువంటి అంశం. అది వ్యక్తిత్వాన్ని బయటికి ప్రకటించేటటువంటిది కూడా ఆ విలువలే, ఏ మనిషి జీవితంలో సరే. అందుకని మీరు కూడా కార్యసాధకులుగా ముందుకెళ్ళాలన్నా, ఏదైనా పని పూర్తి చేయాలన్నా ఈ లక్షణాలన్నింటిని అలవాటు చేసుకొని నీ మీద నీకు ఆత్మవిశ్వాసంతో నిరంతరం కనుక ప్రయత్నం చేయగలిగితే, పట్టుదలతో కనుక ముందుకెళ్ళగలిగితే, ఏదైనా సాధించాలనేటువంటి కసి నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు కూడా సక్సెస్ కాగలుగుతావు. అనుకున్న పనిని అనుకున్న సమయానికి పూర్తి చేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు మీ జీవితాల్లో అన్వయించుకొని, ఆచరించుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.